హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు. మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వాక్యము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వాక్యము. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. మూడో మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యము. అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వాక్యము. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వాక్యము. ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఐదో మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యము. నేను దప్పిగొనుచున్నాననెను. ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పయో వాక్యము. సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వాక్యము. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.